ఏపీ డబ్ల్యూసీడీ కృష్ణా జిల్లాలో ఉద్యోగాలు. విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డబ్ల్యూసీడీ డిపార్ట్మెంట్, మచిలీపట్నం, కృష్ణా జిల్లా. 7 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్: 1, SNM ANM nurse: 1, doctor part time: 1, art craft cum music teacher: 1, helper cum night watchman: 1, house keeper: 1, project assistant district level: 1. అర్హత: పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో ఎంబీబీఎస్, డిప్లొమా, పీజీ, ఎంఏ, ఎంఎస్డబ్ల్యూ, ఏఎన్ఎంతో పాటు పని అనుభవం. వయసు 25 నుండి 42 ఏళ్ల మధ్య ఉండాలి. వేతనం: నెలకు చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్కు 44,023, ఎస్ఏఎన్ఎంకు 11,916, ఆర్ట్ క్రాఫ్ట్ కమ్ మ్యూజిక్ టీచర్కు 10,000, వాచ్మెనుకు 7,944, హౌస్ కీపర్కు 7,944, ప్రాజెక్ట్ అసిస్టెంట్కు 18,000. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా. చిరునామా: కృష్ణా జిల్లా డీడబ్ల్యూసీడబ్ల్యూ ఈవో కార్యాలయం, 22, 271, ఎస్ఐఏసి ఆఫీస్ బిల్డింగ్ దగ్గర, పోర్ట్ రోడ్, బాలసాయి డిగ్రీ కళాశాల సమీపంలో, పాత రామన్నపేట, మచిలీపట్నం 521001. దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 13, 2025. వెబ్సైట్: https://krishnaapgovin/.